Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
సన్నబియ్యం లబ్ధిదారుని ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేసిన కలెక్టర్ విజయేంద్ర బోయి పేదవాడి కడుపు నింపేందుకు ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ రూరల్ మండలం కోడూరు గ్రామం ఎస్సీ కాలనీలో రేషన్ కార్డు లబ్ధిదారుడు హెచ్ గోపాల్ భార్య సత్తమ్మల ఇంట్లో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు లబ్ధిదారులతో కలిసి ప్రభుత్వం ఉచితంగా అందించినటువంటి సన్న బియ్యంతో తయారు చేసిన భోజనం చేశారు. లబ్ధిదారులు హెచ్ గోపాల్ను సన్న బియ్యం నాణ్యత ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. దొడ్డు బియ్యం పంపిణీకి బదులు సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తుందని అన్నారు. దొడ్డు బియ్యం తినేవారా అని అడిగారు. ఇప్పుడు సన్నబియ్యం ఎలా ఉంది అని అడిగారు. బాగుంది మేడం అని గోపాల్ అన్నారు. కుటుంబ సభ్యులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు. మహిళా సంఘాలలో సభ్యులుగా ఉన్నారా అని అడిగారు. లేదు అని చెప్పడంతో కొత్తగా మహిళలు సంఘం ఏర్పాటు చేసుకుని సభ్యులుగా చేరాలని సూచించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో మొత్తం ఐదు వందల ఆరు చౌక ధరల దుకాణాల ద్వారా ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. చౌక ధరల దుకాణాల ద్వారా అర్హత గల లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు చేపడుతున్నామని, ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి టి వెంకటేష్, జిల్లా పౌర సరఫరాల సంస్థ డిఎం రవి నాయక్, తహసీల్దార్ సుందర్రాజ్, ఎంపీడీఓ కరుణశ్రీ, సంబంధిత అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఓకే అండి.
కీర్తి కీర్తి ఫోన్ కీర్తి ఎందుకు కీర్తి?
ప్రభుత్వం ఈ నెల నుంచి రాష్ట్రంలో అన్ని కుటుంబాలకి కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మన మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఈ సన్న బియ్యం పంపిణీ అన్ని రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలకి కూడా జరుగుతుంది. ఇప్పుడు మన జిల్లాకి వచ్చి ఒక ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నుల సన్న బియ్యం మనం ఈ నెల కోటా కింద ఐదు వందల ఆరు రేషన్ షాపుల్లో పంపిణీ చేస్తూ ఉన్నాము. అన్ని రేషన్ షాపుల్లో కూడా ఈ రోజు వరకు మొత్తం సన్న బియ్యాన్ని అందుబాటులో ఉంచాము. రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ కూడా వచ్చి బియ్యం తీసుకోవచ్చు. ఈరోజు ఇక్కడ మహబూబ్ నగర్ రూరల్ మండలంలో కోడూరు గ్రామంలో అంటే సన్న బియ్యం తీసుకుంటున్న లబ్ధిదారులు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎట్లాగా ఉంది అనేది తెలుసుకోవడానికని వచ్చాము. అదేవిధంగా మన గోపాల్ గారి కుటుంబంతో మేము భోజనం కూడా చేయడం జరిగింది. ఈ సన్నబియ్యం పంపిణీతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వారి భోజనం కూడా చాలా చక్కగా బాగా పెట్టారు మా అందరికీ కూడా. సో అందరూ రేషన్ కార్డు హోల్డర్స్తో కూడా విజ్ఞప్తి ఏమిటంటే వచ్చి సన్నబియ్యం తీసుకోండి. ప్రతి నెల కూడా సన్నబియ్యం పంపిణీయే ఉంటుంది. ఇక నుంచి ప్రయత్నిస్తాం. Thank you.